ఇక దేశవ్యాప్తంగా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి అయోధ్యలో రామ మందిరం నిర్మాణంతో పాటు విగ్రహ ప్రతిష్ఠ క్షణాలు కూడా దగ్గర పడుతున్నాయి. మరికొన్ని క్షణాల్లో విగ్రహ ప్రతిష్ఠ కూడా జరగబోతుంది. దీన్ని చూసేందుకైతే కోట్లాది మంది కూడా భక్తులు, అదేవిధంగా హిందూ ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే విశాఖపట్నంలోని డైమండ్ పార్క్ వద్ద డైమండ్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరాముని చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ పూజలు కూడా చేస్తున్నారు. కార్యక్రమం అంతా కూడా పూర్తిగా సవ్యంగా జరగాలని చెప్పి ఏదైతే హిందూ మనోభావాలు ఉన్నాయో వాటికి అనుగుణంగా ఈరోజు కార్యక్రమం సవ్యంగా సక్రమంగా జరగాలని చెప్పి ఆ రాముడి తాలూకా కార్యక్రమం ఏదైతే ఉందో దానికి కూడా మా వంతు సాయంగా మా పూజలు కూడా చేస్తున్నామని చెప్పి ఇక్కడ వాకర్స్ అయితే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ మనతో పాటు మాట్లాడేందుకు వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈరోజు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమం కనుక అసలు ఉద్దేశం ఏంటి?
జై శ్రీరామ్. నేడు అయోధ్యలో 500 సంవత్సరాలు పైబడి ఎందరో త్యాగాలతో మనకి ఈరోజు నేడు న్యాయబద్ధంగా మనకి గుడి కట్టుకునే అవకాశం వచ్చింది. వందల కోట్ల హిందువులే కాదు, ఒక మతానికి సంబంధం లేకుండా ప్రతి మతాలు కూడా ప్రపంచవ్యాప్తంగా నేడు అయోధ్య రామ విగ్రహ ప్రతిష్ట జరుపుకుంటున్నాం. నేడు మనకి ప్రతి ఒక్కరికి మనకి వాడవాడల అయోధ్యలో ఎంత వైభవంగా జరుగుతుందో మనకి ఇక్కడ కూడా వాడవాడల ఇక్కడ కూడా అయోధ్య అని అడిగారు నిన్న ఒకరు. అయోధ్య మాదిరిగా ప్రతి ఒక్కరి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇది ఎంతో ఆనందకరమైన విషయం. అలాగే వాడవాడల రామాలయం లేని గ్రామం లేదు. ఏ కుటుంబాన్ని తలుచుకున్న రాముడి పేరుతో లేని వ్యక్తి లేరు. ప్రతి కుటుంబం అంత సుగుణాభి రాముడు కాబట్టే ఇంత ప్రాముఖ్యత పొందారు ఆయన. మనం నేడు ఇలాగే జరుపుకోవడం ఎంతో ఆనందించే విషయం. జై శ్రీరామ్.
మీరు చెప్పండి.
ఈరోజు భారతీయుడు అనే ప్రతి ఒక్కడు గర్వించతగ్గ చాలా మంచి విషయం. అందరికీ తెలుసు, 1947లో మనకు స్వాతంత్రం వచ్చింది. అంటే 75 సంవత్సరాలు అయింది. ఈ 70 సంవత్సరాల్లోనే స్వతంత్రం ఎలాగ సంపాదించారన్న విషయం ఇప్పుడు పిల్లలకి తెలియదు. అలాంటిది 500 సంవత్సరాల క్రితం అంటే మన పూర్వీకులు కొన్ని తరాలు ఈ యొక్క రామ మందిరం అన్నది వాళ్ళ కళ. ఈ కళ సాకారం కాకముందే వాళ్ళు కన్నుమూశారు. ఇప్పుడు ఈ తరంలో ఉన్న మేము చాలా చాలా అదృష్టవంతులం. 500 సంవత్సరాలు మా పూర్వీకులు చేసిన ఫలితానికి ఇప్పుడు ఫలితం ఇచ్చేస్తున్నాం. కాబట్టి మేము చాలా సంతోషంగా ఈ విషయంలో ఉన్నాం. ఇప్పుడు ఈరోజు జరిగే బాలరాముని ప్రాణప్రతిష్ఠ తర్వాత ఇంకా వైభవంగా జరుగుతుంది. యాక్చువల్గా ఈ రామ మందిరం పూర్తిగా తయారయ్యాక భారతదేశం తాలూకా వాస్తు మార్పు జరగబోతుంది. ప్రపంచ దేశాలకి శాసించగలిసిన స్థాయికి మన దేశం చేరుకుంటుంది. అందరూ వాస్తు నమ్ముతాం. అలాగే ఇప్పుడు వాస్తు మారబోతుంది ప్రపంచాన్ని అందరినీ. ఎందుకంటే భారతీయులు ఏదో అందరి మీద కమాండింగ్ చేయాలనుకోరు, సర్వే జన సుఖినోభవంతని కోరుకుంటారు. కాబట్టి అందరూ బాగాలనుకుంటారు. ఈ భూమిని అంటిపెట్టుకున్న ప్రతి ఒక్కరు భారతీయులనే కాదు, ప్రపంచ దేశంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని హ్యాజ్ ఏ హిందూ సనాతన ధర్మం నమ్మిన వాడిగా నేను నమ్ముతున్నాను. Thank you.
జై శ్రీరామ్ అండి. 500 సంవత్సరాల మన హిందువుల కోరిక అయోధ్య రామాలయ నిర్మాణం. అలాంటి రామాలయ నిర్మాణం ఈరోజు జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమానికి అక్కడ ఎలాంటి అవరోధాలు అడ్డంకులు రాకూడదనే ఉద్దేశంతో ముందుగానే మా డైమండ్ పార్క్ వాకర్స్ అసోసియేషన్ తరఫున మన విశాఖపట్నంలో ఉన్న డైమండ్ పార్క్లో మేము పూజా కార్యక్రమాలు మా పట్నాయక్ గారి ఆధ్వర్యంలో జరిపించుకున్నామండి. ఈ కార్యక్రమానికి అందరూ వచ్చేసారు, చక్కగా ఆనందించారు. అన్ని కార్యక్రమాలు సవ్యంగా జరగాలని, జరుగుతాయని ఆశిస్తూ మేము ఈ కార్యక్రమాన్ని తిలకించామండి.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏదైతే 500 ఏళ్ల నాటి కళ ఉందో ఈ కళ అయితే ఈరోజు సాకారం కాబోతుంది. అప్పటి నుండి చేసినటువంటి పోరాటాలు ఉన్నాయి. పోరాటాల ఫలితంగానే ఈరోజు బాలరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుంది. ఇది అందరికీ కూడా దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వాళ్ళు అందరి పండగగా ఈరోజు అయితే చూస్తున్నాం. కాబట్టి కొంతమంది ఇప్పటికే అయోధ్య చేరుకున్నారు, మరి కొంతమంది అక్కడికి వెళ్ళలేని మేము కూడా మా వంతుగా ఇక్కడైతే రాముడి సేవలో తరిస్తున్నామని చెప్పి వాకర్స్ అసోసియేషన్ సభ్యులైతే తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.
జై శ్రీరామ్, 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 జై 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 శ్రీరామ్, జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.